நமஸ்காரம் சார் நான் பேர் காவணி ஈமி நான் రత్నాదేవి ఇంత క్రితం మా తమ్ మా అక్కని సైలజ అని మృతి మృతి చెందిందని చెప్పి చెప్పినారు సార్ నేను ఇంకా తాడిపత్రికి వచ్చినాము మాకు ఏమీ న్యాయం జరగటం లేదు దయచేసి అంతకుముందు మా మా అక్క కొడుకుని కూడా చంపేశారు సార్ ఇలాగే మాకు ఏం జరుగుతుంది అనేది మాకు అర్థం కావట్లేదు మార్టంలో మాకు కరెక్ట్ క్లారిటీ వస్తుందని మాకు అర్థం కావట్లేదు సార్ దయచేసి దయచేసి ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు సార్ కానీ ఎవరో ఒకరు మాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాం సార్ మా అమ్మకు పెరాల్సి వచ్చి ఇరవై ఏం లేవుతుంది సార్ ఇదే సార్ వాళ్ళతో నుంచి కొద్దిగా మా అక్క మా బావతో కనుక మా అక్కని మా బావే చనిపించాడని మాకు అనుమానం సార్ దయచేసి మాకు ఎట్లా న్యాయం చేయాలని కోరుతున్నాం సార్ మీడియా మిత్రులకు నాయక యొక్క నమస్కారాలు నా పేరు దినేష్ కుమార్ అండి నేను అనంతపురం త్రీ రిపోర్టర్ని ఉదయం మా అక్క చనిపోయిందంటూ మాకి మా బావ తరపు బంధువులు ఫోన్ చేశారు ఫోన్ చేసి ఎలా జరిగింది ఏమని మేము ప్రశ్నించగా మీ అక్క నిన్న రాత్రి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అంటూ ఐదు గంటలకి సమాచారం ఇచ్చారు తెల్లవారుజామున మళ్ళా వాళ్ళే ఎనిమిది గంటలకు ఫోన్ చేసి మే అక్క రైలు కింద పడిందనేసి మాకు చెప్పడం జరిగింది మేము హుటాహుటిన బయలుదేరి రైల్వే పోలీస్ స్టేషన్కి రాగా ఆమె మృతిపై మాకు చాలా పని కోణాల్లో అనుమానంగా ఉంది ఇంతకు ముందుగానే ఆమె వరకట్నం కోసం మా బావ చాలా విధాలుగా చాలా సార్లు వేధించాడు అనేక సార్లు కొట్టి మా ఇంటికి పంపించినప్పటికీ నేను కానీ మా నాన్నగారు కానీ మా బంధువులు కానీ వెళ్ళి డబ్బులు ఇచ్చి ఆమెను పిలుచుకొచ్చుకోవడం కానీ అలా చేసాము ఎన్నోసార్లు ఆమెను కొట్టి బట్టలు ఇప్పి బయటికి దొబ్బిన సందర్భాలు కానీ జరిగాయి నిన్న లేక మొన్న మా అల్లుడు చనిపోతే అప్పుడే ఏమన్నారు మీ దీన్ని కానీ చంపితే రేపు పొద్దున్న ఇంకోదాన్ని ఇచ్చి చేస్తాం రా ఇంకో కొడుకు పుడతానికి దీనికి ఎట్లా ఆపరేషన్ ఇది అయింది ఆపరేషన్ అయింది పిల్లలు పుట్టరు అనేసి అన్నారు మా అల్లుని మృతి మీద కానీ ఇతని మీదే నాకు అనుమానం ఉంది మార్చి పన్నెండో తారీఖు గంటా గంటన్నరసేపు దాదాపు అతన్ని వేధించి పలుమార్లు హింసించి ఫోన్లోనే సూసైడ్ చేసుకునే ప్రేరేపించాడు అదే కాకుండా నిన్న ఎప్పుడైతే తాపం చేసామో మేము అప్పుడు అప్పుడుగానే తాపం చేసేప్పుడు మమ్మల్ని అడ్డుకొని మమ్మల్ని తాపానికి రానికోనట్లు చేశారు అంతేకాకుండా దీన్ని ఎప్పుడైతే సంపిని కుంగో పెళ్లి చేస్తామని వాళ్ళ బంధువులు వాళ్ళ లెక్క ప్రభావితైతేనేమి చిట్టి అయితే ఏమి వాళ్ళ బా వెంకటేష్ అయితేనేమి వాళ్ళ అల్లుడు నందీశ్వర్ అనే వ్యక్తి మహేశ్వరి విఘ్నేష్ అనే వీళ్ళందరూ కలిపి మా అక్కని చంపినట్లు మాకు అనుమానం ఉంది అదే కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి బాడీని మార్టం కోసం తరలిస్తే పోస్టుమార్టంకి రావాల్సిన డాక్టర్ కానీ మీరు అనంతపురం తీసుకువెళ్ళాలని అని మాకు అన్నారు మళ్ళా మేము ఏదో మీడియాని మీడియాని ఆశ్రయిస్తామంటే మళ్ళీ ఒక మగ డాక్టర్ని పిలుచుకొచ్చారు ఆయన రాకనే పోస్టుమార్టం మొదలుపెట్టారు మార్టం స్టార్ట్ చేశారు ఇప్పుడు పోస్టుమార్టం రిపోర్ట్లు కానీ తారుమారు చేస్తారు వీళ్ళకి రాజకీయ అనుదండాలు ఉన్నాయంటూ బెదిరిస్తున్నారు ఆయన ప్రభాకర్ రెడ్డి దగ్గర పనిచేస్తాను నేను చూసుకుంటాను ప్రభాకర్ రెడ్డి గారికి కాల్ చేస్తానని చెప్తున్నాడు దయచేసి రాజకీయ నాయకులైనా కానీ మాకు న్యాయం చేయాలి ఏది నిజము ఏది అబద్ధం అనేసి దయచేసి మాకు తెలియాలి దయచేసి మీడియాని కోరుకోవడం ఏమనగా మా మీడియా మిత్రులందరికీ తెలియజేయడం ఏమనగా చనిపోయిన ఆమె సూసైడ్ చేసుకుందా లేదా చంపినారా అనేసి దయచేసి మీడియా ద్వారా అందరికీ ఈ యొక్క నిజాన్ని బయట పెట్టాలని కోరుతున్నాను దయచేసి ఎస్పీ గారు అయితేనేమి డిఎస్పీ గారు అయితేనేమి రాజకీయ నాయకులు ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి దివాకర్ రెడ్డి గారు అయితేనేమి దీని మీద ఎటువంటి స్పందన లేకున్నట్ల దీని మీద కుల రాజకీయాలు ఎటువంటి రాజకీయాలు చేయకూడనట్ల నిజాయితీగా రిపోర్ట్లు ఇప్పించి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాను కోరుతున్నాం సార్